శ్రీకాకుళం జిల్లా మహిళా సాధికారతకు, ఉపాధి అవకాశాలు సృష్టించడానికి యూనియన్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ ఎప్పటికప్పుడు కొత్త కార్యక్రమాలతో ముందుకు వస్తుంది. ఆ శ్రేణిలో భాగంగా 2025 ఆగస్టు 29వ తేదీ నుండి ఎచ్చెర్లలో 30 రోజుల పాటు మగ్గం వర్క్ ఉచిత శిక్షణా తరగతులు ప్రారంభం కానున్నాయి. ఈ శిక్షణా తరగతులు మహిళలకు ప్రత్యేక నైపుణ్యం కల్పించడం, వారి ఆర్థికంగా స్వావలంబన చేయడం ప్రధాన ఉద్దేశంగా సాగుతున్న ఈ కోర్సు గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మగ్గం వర్క్ అనేది సాంప్రదాయ హస్తకళ. ఇది వస్త్రాలపై అద్భుతమైన అలంకరణతో ఎంబ్రాయిడరీ విధానంతో రూపుదిద్దుకునే కళ. పంచెలు, చీరలు, దుపట్టా, లహంగాలు, బ్లౌజులు మొదలైన దుస్తులపై మగ్గం వర్క్ చేస్తారు. ఆధునిక కాలంలో ఈ కళకు విపరీతమైన డిమాండ్ పెరుగుతుంది. వివాహాలు, పండుగలు, ప్రత్యేక వేడుకల్లో మహిళలు మగ్గం వర్క్ చేసే దుస్తులను ఇష్టపడుతున్నారు. అందువల్ల ఈ నైపుణ్యం నేర్చుకోవడం ద్వారా మహిళలు తాము ఇంటి వద్దే ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టి స్థిరమైన ఆదాయాన్ని పొందవచ్చు.
హాయ్ అండి, నా పేరు సింధూజ. నేను శ్రీకాకుళం జిల్లా రణస్థలం నుండి వస్తున్నాను. యాక్చువల్లీ నాకు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండడం అంటే చాలా ఇష్టం. సో ఇంటి దగ్గర ఉంటే ఖాళీగా ఉన్నాను, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒక స్కిల్ నేర్చుకోవాలి అని సర్చ్ చేస్తున్న క్రమంలో నాకు మా ఎదురింటి అమ్మాయి పూజ అని చెప్పి ఆ అమ్మాయి ద్వారా నాకు ఈ ఆపర్చునిటీ గురించి తెలిసింది. చాలా హ్యాపీ అనిపించింది. ఓకే, మనకి ఫ్రీ వసతి ఇస్తూ కూడా మనకి ఇంత మంచి ఫెసిలిటీస్ అందిస్తూ మనకి ఒక స్కిల్ అనేది నేర్పించడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ఇక్కడికి ఫస్ట్ వచ్చిన తర్వాత అసలు స్టిచెస్ అంటే ఏంటి, అసలు ఎలా ఉంటాయి ఏంటి మొత్తం తెలుసుకున్నాను. తర్వాత మగ్గం ఫిట్టింగ్ ఇవన్నీ నేర్చుకున్నాను. ఆ తర్వాత నేను చాలా వరకు మేడం గారు ఆధ్వర్యంలో గొలుసు కుట్టు నేర్చుకున్నాను, కోన్ షేప్ నేర్చుకున్నాను, రౌండ్ ఫిల్లింగ్, డ్రాప్ ఫిల్లింగ్ ఇలా చాలా వరకు నేర్చుకున్నాను. కట్ వర్క్ అని నేర్చుకున్నాను. అండ్ ఆఫ్టర్ that ఇప్పుడు ప్రెసెంట్ బీడ్స్ తో వర్క్ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా ఫ్యూచర్ లో మాకు ఫినాన్షియల్ గా చాలా సపోర్ట్ ఇస్తాయి అన్నమాట. ఒక మహిళలకి ఇలాంటి పథకం పెట్టడం అనేది, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. అండ్ that ఇంకొకటి ఏంటంటే ఇలాంటి ఫెసిలిటీస్ అందరి అమ్మాయిలకి అందాలి. అండ్ అదే విధంగా అందరూ కూడా ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ గా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు శ్రీలత. నేను ఎల్ఎన్పేట మండలం శ్యామలాపురం నుంచి వచ్చానండి. ఇక్కడ ఇది మనం నేర్చుకుంటున్న దాన్ని వస్త్ర చిత్రకళ లఘు ఉద్యమం అంటారు, అలాగే మగ్గం వర్క్ కూడా అని అంటారు. నేను దీన్ని ఎలా అంటే మాకు డిఫెన్స్ ఒక ఇది ఉంటుంది, డిఫెన్స్ గ్రూప్ ఉంటుంది. అందులోంచి అందరూ షేర్ చేశారు గవర్నమెంట్ తాలూకా అది. అందులో నేను చూసి దీనికి అప్లై చేశానండి. అప్లై చేసిన వెంటనే వాళ్ళు కన్ఫర్మ్ చేసి వాళ్ళే కాల్ చేశారు. ఫ్రీ వసతి, ఫుడ్ అన్నీ బాగానే ఉంటున్నాయండి. ఇక్కడికి వచ్చాక నేను ఇంతకుముందు టైలరింగ్ నేర్చుకున్నాను. ఈ వర్క్ చేయించాలంటే బయటికి వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఇచ్చే వరకు మేము వెయిట్ చేయాలి. ఇప్పుడు ఇది నేర్చుకోవడం వలన ఏంటంటే వేరే వాళ్ళకి ఇవ్వనవసరం లేదు. నేనే సొంతగా స్టిచ్ చేసి ఈ మగ్గం వర్క్ చేసి నేను వాళ్ళకి ఇచ్చి దానివల్ల నేను ఇంకొంత అమౌంట్ అనేది నేను సంపాదించుకుంటున్నాను. తర్వాత నేను ఇక్కడికి వచ్చాక చాలా చూశాను. చాలా మంది మహిళలు ఎంత ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారంటే వాళ్ళ వయసును కూడా ఇచ్చేయకుండా చాలా ఓపికగా కూర్చొని నేర్చుకుంటున్నారు. ఇది కూర్చొని చెయ్యాలంటే చాలా కష్టం అండి. చాలా ఓపిక మీద కూర్చొని చేస్తున్నారు, చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు. ఇది మనం మన కాళ్ళ మీద మనం నిలబడటానికి, ఎవరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేదండి. మన కాళ్ళ మీద మనం నిలబడటానికి సపోర్ట్, మన ఫ్యామిలీకి సపోర్ట్ ఇవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. తర్వాత నేను ఇక్కడికి వచ్చి చాలా వర్క్స్ నేర్చుకున్నాను.
ఈ శిక్షణ పూర్తిగా ఉచితం. మహిళలకు శిక్షణా కాలంలో ఉచిత వసతి మరియు భోజన సదుపాయం కూడా కల్పించబడుతుంది. దీనివల్ల ఆర్థిక భారం కాకుండా సౌకర్యంగా శిక్షణ పొందే అవకాశం ఉంటుందని సంస్థ డైరెక్టర్ రామ్జీ గారు తెలియజేశారు. మగ్గం వర్క్లో ప్రాథమికం నుంచి ప్రొఫెషనల్ స్థాయి వరకు పాఠాలు నేర్పబడతాయి. ఈ శిక్షణలో పాల్గొనే మహిళలకు తాము తయారు చేసిన వస్త్రాలు ప్రదర్శించి విక్రయించే అవకాశం కూడా కలుగుతుంది. ప్రస్తుత రోజుల్లో మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించడం చాలా అవసరం. సమాజంలో మహిళల స్థానం మరింత బలపడడానికి ఈ రకమైన శిక్షణా కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగంగా నిలుస్తాయి. మగ్గం వర్క్ శిక్షణ కేవలం ఒక నైపుణ్యం మాత్రమే కాకుండా ఒక కొత్త జీవనోపాధి మార్గం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. ఈ సమాచారం అందరికీ తెలిసేలా పంచుకోవడం ద్వారా మరింత మంది మహిళలకు లబ్ధి పొందే అవకాశం కలుగుతుంది.